మేడం
भाभी ऐसा ऐसा అమ్మా
మేడం
కెమెరాలు లేకుంటే వస్తారబ్బా, కెమెరాలు ఉన్నారు రారు మాడోళ్ళు.
అక్క మా కలిసిన వాళ్ళు సైడ్కి వచ్చేయండి మా, ముందుకు వచ్చేయండి.
సద్యం.
కలిసిన వాళ్ళు సైడ్కి వచ్చేయాలా, అటు వచ్చే సైడ్కి వచ్చేయండి.
రండి రండి రండి.
మా మిగతా ముందుకు వచ్చేయండి మా, కలిసిన వాళ్ళు సైడ్కి వచ్చేయండి.
మీరు అక్కడ దారిలో చేసుకుంటాం మనం, దారిలో టైం ఉంది.
ఇట్లా అట్లా ముందుకు రామ్మా.
కలిసినావు నువ్వు
ఎక్కడ నేను కలిసి నన్ను నువ్వు శాంతంగా ఉంటాను.
నువ్వు వచ్చేయండి, మీరు కలిసిన వాళ్ళు పక్కన వచ్చేయండి.
మా ఇట్లా ముందుకు వచ్చేయండి మా, మీరు కలిసిన వాళ్ళతో సైడ్కి వచ్చేయండి, మిగతా వాళ్ళు బయటకు వచ్చేయండి.
ఎక్కడ పక్కకే రారబ్బా.
సార్
మిగతా సైడ్కి వచ్చేయండి.
Line sir, line sir.
భాభీ ఆజా ముందు ఆజా. మేడం మీరు ముందర రండి, మేడం మీరు ముందర రండి. ఓకే ఆపాతో జర సామ్నే ఆజా.
వెనక్కి రా నారాయణ, నారాయణ దగ్గర ఉంటే రాదు నారాయణ. ఎండ చూడే.
మనం టెంకాయ అంది.
ఎల్సిడి పని చేయలే నీకు? ఒక నిమిషం, ఒక నిమిషం తీపయ్యా. హలో టెంకాయలు.
అట్లే ఇచ్చేయండి ఇచ్చేయండి.
ఇచ్చేయండి మా తెచ్చుకుంటాను. హలో మీరు పక్కన పెద్ద.
हाजिरा आजो सामने आओ।
శైలిగా నారాయణకి ఇక్కడ ఇక్కడ మధ్యలో.
आजिरा आओ सामने आओ जगह। यास्मीन आपा।
खोलो खोल के डालो। सिर्फ सिर्फ।
अभी को डालो, नहीं नहीं अभी नहीं, कोई बात ड्यूटी में साथ डालो।
ఈయన పదహారు వర్షాల తర్వాత బీదర్ కర్ణాటక నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు, పిల్లలకు, కూలీలు అందరూ వస్తారు. వచ్చి ఎన్నో మహిళలు చూపెట్టిన తర్వాత టెన్త్ మొహరం ముహూర్తం నమాజ్ తర్వాత ఆయన పెద్ద కొడుకు వచ్చి పోయి బాగా వచ్చినారు. చేసి ఇవ్వాలి భూమి రంధ్రం పడుతుంది, లోపల కనిపిస్తుంది సజీవ లోపల తల తలపాగా కనిపిస్తుంది. ఇంకా శబ్దం బండలతో కట్టేయాలి. ఆయన పెద్ద కమాలు బండలతో కట్టేస్తారు. అందుకే ఇప్పుడు పూల దండ వేస్తారు దర్గాకి. ఏదైనా మన దర్గా పూల చాదర వేస్తాం, పూల దండ అట్లనే సజీవంగా కూర్చోవాలి కాబట్టి పూల దండ వేస్తారు. ఈ దర్గా చరిత్ర చాలా గొప్పది. దాని తర్వాత నేను ఆరిఫుల్లా స్వామి కాడ పోతాం, ముందు ఇక్కడ ప్రేయర్ చేస్తాం, దాని తర్వాత దర్గాకి వచ్చాము. నమ్మకంగా ఇక్కడ చేరుకుంటే అల్ ఫాతిహా. اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم قل هو الله أحد الله الصمد ولم يلد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. చేయి తగిలించు. తల్లు తల్లు.
ఇక్కడ ఏం లేదు కదా.
చలో भाई, सामने चलो, सामने चलो.
మీరు రండి అక్క, అక్క అక్క మీరు రండి.
నువ్వు పట్టుకో చెప్తా.
సబ్బలేం గురు మనం. ఒక నిమిషం ఒక నిమిషం అన్న, ఎన్ని భయ్యా, ఎన్నికి నువ్వు? రహీం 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 ప్లీజ్ రహీం. మీరు పక్కన బా.
వాళ్ళే చెప్పండి, వాళ్ళే చెప్పండి.
మీరు పక్కన.
మీరు ఒక పక్క, అన్న ఒక పక్క.
బొకే ఇచ్చేసి
పక్క పోదాం. Okay madam.
Madam చేతికి పెట్టు, చేతికి పెట్టు.
నిమిషాలు, రెండు నిమిషాలు మళ్ళీ వచ్చేస్తాం. ఒక రెండు నిమిషాలు మా ఎనికి ఒక రెండు నిమిషాలు టైం ఇవ్వు. ఒక రెండు నిమిషాలు మళ్ళీ వస్తున్నారు. మేమేం చేస్తే చాలా వయసు వెళ్తాము. అమ్మ మేడం మేడం వెనక మేడం బజ్జు దాన్ని ముందుకు రా. ఇ- ఇవాళ సామ్నే ఆ జాओ ఇట్రా వచ్చిన సామ్నే రా, ఇట్రా మీరు దగ్గరికి బజ్జు ఇట్రా, అట్రా అట్రా అటువైపు ముందుకు ముందుకు ఇక్కడ ఇక్కడ ఇద్దరికి ఒక ఒక నిమిషం మేడం మేడం అయిపోయి
మీ పేరేంటి? ఫాతిమా. Thank you.
నాన్న ఓకే.
మీరు
ఈరోజు ఆ, ప్రచారంలో ప్రచారంలో భాగంగా ఆ, మొదట అమీన్ పీర్ there- దర్గాకు వచ్చి మేము ఇక్కడ దువా చేసింది ఏంటంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన పార్టీ రావాలి, వైఎస్ఆర్సీపీ గెలవాలి, ఇంతకంటే ముందు ఆ, వచ్చిన సీట్ల కంటే ఇంకా ఎక్కువగా రావాలి. ఆ, జగన్ సారు ముఖ్యంగా అవినాష్ జగన్ మొ- మొత్తం మన దేశంలోనే రానంత మెజారిటీ రావాలి, దద్దరిల్లిపోవాలి అందరికీ. కడప ఏంటి, ఆ, త- తర్వాత పులివెందుల ఏంటి తెలవాలి. ఇక్కడ మన ఆ, ఈ ప్రెసెంట్ ఎమ్మెల్యే, కడప ఎమ్మెల్యే అం- అంజద్ బాషా గారు, వారికి మంచి మెజారిటీ రావాలి. ఆ, ఇంత జ- డెవలప్మెంట్ చేసిన తర్వాత తప్పకుండా ప్రజలే వేస్తారు, అయినా కూడా దేవుని ఆశీస్సులు కూడా ఉండాలి అని చెప్పి మేము ఈరోజు వచ్చినాము. గట్టి నమ్మకంతో వచ్చినాము. గెలుపు ఉండాలి, నిజాలన్నీ బయటికి రావాలి అన్ని విషయాల్లో. ఆ, అందరూ మాట్లాడే అబద్ధాలన్నీ కూడా అది తొందరగా బయట వాళ్ళ అబద్ధాలు ఏంటో అన్నీ బయట పడాలి. ఇది మా ముఖ్యంగా మా కోరిక. ఈరోజు మేము గట్టిగా ఆ, ఇక్కడికి వ- వచ్చిన వచ్చినాం కాబట్టి గట్టిగా నమ్మకం ఉంది మాకు జరుగుతుంది అని. మీ అందరూ కూడా మీ అందరి ఆశీస్సులు కావాలి ఈ పని జరగాలి అంటే. సో అదే మేము మొక్కుంటున్నాం.
ఇరవై ఇరవై ఏడు ముప్పై ఐదు డివిజన్లో ప్రచారం.
ఆ, ఈరోజు ప్రచారము ఇరవై ఏడు ముప్పై డివిజన్లో.
ఇరవై ఏడు ముప్పై ఐదు. రెండు నిమిషాలు.